ఈరోజే ఊరు నుంచి వచ్చాను. ఈ ఆకాకరకాయలు ఆర్గానిక్గా పండించినవి చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో, బుడ్డి బుడ్డివి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది. చెల్లి, మా మరిది గారు అండ్ డాడీ కొన్ని కొన్ని ఇచ్చారు. ఇవి డాడీ కొన్ని, ఇవి మా మరిది గారు కొన్ని. చూసారా, ఇవి నేతి దొండకాయలు, నేతి దొండకాయలు అంటారు ఇవి. బాగుంటుంది టేస్ట్. ఇవి కూడా కొన్ని ఇచ్చారు. ఈసారి ఏమైందంటే సడన్గా రావడం వల్ల ఏం ఎక్కువ తీసుకొని రాలేకపోయాను. ట్రైను ఈవినింగ్ అనుకున్నాము, టికెట్ ముందు రోజు నైట్ చూసే వరకు అయితే మార్నింగ్ ఫైవ్కే ఉంది ట్రైన్. సో సడన్గా మళ్ళీ మార్నింగ్ అంటే ఫ్రైడే మార్నింగ్ ఉండే ట్రైను. గురువారం రోజు సారీ బుధవారం నైట్ చూశాను. గురువారం మళ్ళీ ఆ చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి ట్రైను. అమ్మ వాళ్ళ ఇంటికి చెల్లి వాళ్ళ ఇంటికి త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది. అలా అని చెప్పి గురువారం రోజు మార్నింగే స్టార్ట్ అయిపోయాము. దానివల్ల ఏం తీసుకురాలేకపోయాను. ఇవి అప్పడాలు చెల్లి ఇచ్చింది అండ్ వదిన కూడా వాళ్ళ అమ్మ చేశారంట. కొన్నే పెట్టమన్నాను ఎందుకంటే ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో. వదిన ఇంకా రాలేదు, వాళ్ళ అమ్మ వాళ్ళు గృహప్రవేశం చేశారు, అక్కడే ఉన్నారు వదిన. బస్ దగ్గరికి వచ్చి అప్పడాలు అండ్ స్వీట్స్ కూడా చేయించారు వదిన, అవి కూడా ఇచ్చారు. ఇవి పప్పు వడియాలు, మినపప్పు వడియాలు చెల్లిచ్చింది. మిక్చరు. సడన్గా వచ్చాం కదా అనుకోకుండా ఇంకా ఏం తీసుకురాలేదు, కొనుక్కోవడానికి కూడా కుదరలేదు. చెక్కలు, హాట్ చెక్కలు, స్వీట్ చెక్కలు. ఇవి సుప్పులు వదిన చే వదిన కొనిచ్చారు. పాపం వదిన బస్ దగ్గరికి వచ్చి నా కోసం తెచ్చిచ్చారు, చేయించారంట అమ్మ వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో. నాకు ఇష్టమైన మడత కాజా ఓపెన్, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూసారా ఎంత జ్యూసీగా ఉంది. కొన్నే చేపిమన్నాను.
సీతాఫలాలు మా మరిది గారు ప్రేమతో కొనిచ్చినవి.
ఇంకా సగం పగిలిపోయాయి, తీసేసాను, ఫ్రిడ్జ్లో పెట్టాను, వేస్ట్ అవుతున్నాయి అని చెప్పి. వద్దంటే ఇన్ని ఘనం కొన్ని తీసుకురమ్మంటే చెల్లి మా మరిది గారు ఇన్ని తెచ్చారు.
అండ్ నేను ఊరు ఎందుకు వెళ్ళానంటే మా తమ్ముడిది ఎంగేజ్మెంట్ ఉండే, అందుకోసము. ఎంగేజ్మెంట్ సారే ఇది. మైసూర్ పాక్ చూసారా? అండ్ రిటర్న్ గిఫ్ట్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇది engagement gift, return gift hot box. అలా తీసుకురావడం ఎందుకని వాడేసాను అనమాట. అక్కడే రోటి పెట్టించింది చెల్లిందులో. అండ్ పసుపు కొట్టడం కూడా అయిపోయింది నేను వచ్చే ముందు రోజే. వాటర్ బాటిల్స్ అండ్ ఇదొకటి, అంటే ఒక నేను రెండు తెచ్చుకున్నాను. భలే ఉంది ఇది, ఓపెన్ చేసి చూపిస్తా. తమ్ముడు పెళ్ళి ఉంది, ఎంగేజ్మెంట్ అయిపోయింది, పసుపు కొట్టడం కూడా అయిపోయింది. తొందరలోనే వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను, అసలు కుదరనే లేదు, ఆడపిల్లలం కదా అందుకని. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది రిటర్న్ గిఫ్ట్ బాగుంది కదా క్యూట్గా. అండ్ కొంతమందికి వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారు. మనం రెండు తెచ్చుకున్నాం. నాకు ఒక పని మీద గోల్డ్ షాప్కి వెళ్ళాము, అక్కడ నాకు నచ్చిందని చెప్తే అన్నయ్య కొనిచ్చాడు వెండిది ఆకు ఒక్క పూజలో పెట్టుకోవడానికి. బాగుంది కదా క్యూట్ ఉందని చెప్పి అడిగితే ఇప్పించాడు అన్నయ్య. అండ్ అది కూడా, ఇది కూడా వెండి బనానా బాగున్నాయి కదా, ఇవి కూడా క్యూట్ ఉన్నాయి అని చెప్పి అన్నయ్యకి అడిగితే ఇప్పించాడు. ఇలా పూజలో పెట్టుకోవచ్చు అని. బాగున్నాయి కదా. ఒక పని మీద వెళ్ళి ఒక పని మీద రామే, ఒక చిన్న పని మీద వెళ్ళి ఎన్ని కొనుక్కున్నాను, అన్నయ్య అన్ని ఇప్పించాడు. అండ్ మెట్టలు కూడా తెలుస్తుంది అనుకుంటున్నా, మ్యాంగోస్ చిన్న చిన్న మ్యాంగోస్ వస్తాయి, ఇలా ప్రెస్ చేసుకుంటే అయిపోతుంది. బాగున్నాయి.
అండ్ ఇవైతే తంగేడు పిక్కలు అంటాము. టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్నప్పుడు బాగా తింటుండే, డాడీ తెస్తుండే. చాలా ఇయర్స్ అయింది వీటిని చూసి. ఒక షాప్కి వెళ్తే అక్కడ కనిపించాయి, అన్నయ్యకి చెప్తే కొనిచ్చాడు. ఈ ఇట్లా పైన తొక్క ఒలిచేసి ఇలా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు భలే ఇష్టం. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. Bye bye.